ప్రతిభ గల విద్యార్థులకు ప్రభుత్వాలు ప్రోత్సాహకాలు అందించాలని ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్కి సెలెక్ట్ అయిన కారుమూరి నిహారికను అభినందించి సన్మానించిన kick boxing international referee coach judge BK రత్నం అన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంకి చెందిన కారుమూరి నిహారిక రాష్ట్రస్థాయి కిక్ బాక్సింగ్లో సిల్వర్, గోల్డ్ మెడల్స్ సాధించి ఇటీవల మహారాష్ట్ర పూణేలో జరిగిన నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ విన్నర్గా నిలిచి రెండు గోల్డ్ మెడల్స్ సాధించి ఇంటర్- ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ షిప్కి సెలెక్ట్ అయిన కారుమూరి నిహారికను international kick boxing referee coach judge BK రత్నం, ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ రిఫరీ కోచ్ అంజనీ కుమార్ పలువురు అభినందిస్తూ దుస్సాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా international kick boxing referee coach judge BK రత్న మాట్లాడుతూ, ఇటీవల మహారాష్ట్ర పూణేలో హోరాహోరీగా జరిగిన నేషనల్ కిక్ బాక్సింగ్లో రెండు గోల్డ్ మెడల్స్ సాధించడం అభినందనీయమన్నారు. తమిళనాడు రాష్ట్రం తరహాలో క్రీడాకారులకు మన రాష్ట్రం ప్రోత్సాహం కల్పిస్తే మన విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచే విధంగా కోచింగ్ ఇచ్చేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. క్రీడాకారులను ప్రోత్సహిస్తే రాష్ట్రం, దేశం గర్వించే విధంగా క్రీడల్లో రాణిస్తారని అన్నారు.
సో ఫస్ట్ టైం నేషనల్స్కి after Sports Sai Authority of ఇండియాకి వెళ్ళిన ఫస్ట్ మెడల్ కొట్టిన అమ్మాయి Andhra Pradesh నుంచి ఈ అమ్మాయి నేషనల్ చిల్డ్రన్ క్యాడెట్లో. సో ఇది ఫస్ట్ స్టేజ్ ఆఫ్ సెలెక్షన్. ఆ సెలెక్షన్ మనం జరిగిన పూణే నేషనల్స్లో అమ్మాయి మెడల్, సిల్వర్ మెడల్ కొట్టడం వల్ల సెకండ్ స్టేజ్ ఆగస్ట్లో జరగబోయే వన్ టు టెన్ కలకత్తాలో జరిగే ఇంటర్నేషనల్ క్యాంప్కి అమ్మాయి ఎంపిక అయింది. ఆ క్యాంప్ నుంచి నవంబర్ ఒకటి నుంచి టెన్ వరకు థాయిలాండ్ జరిగే అమ్మాయి గేమ్స్ ఇండియా నుంచి రిప్రజెంట్ చేస్తుంది. ఇది ఓన్లీ చిల్డ్రన్స్ క్యాడెట్ మాత్రమే. జూనియర్స్కి వచ్చేసరికి రేపు జరిగే ఆ, పది పది టు పద్నాలుగు నుంచి సిలిగులో జరుగుతుంది. గోవా వచ్చేసి ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ జూలై జరుగుతుంది. వీళ్ళందరినీ తీసుకెళ్ళి మొత్తం అందరినీ సెలెక్ట్ అయిన వాళ్ళందరూ రేపు జరిగే ఆగస్ట్ వన్ టు టెన్ మన వన్ టు టెన్ పూణే లోనావాలో జరిగిన దానికి వీళ్ళందరూ క్యాంప్లో ఉంటారు. ఇదండి విషయం. Thank you.
నమస్కారం అండి. నా పేరు బల్లిపాటి కెంపరత్నం. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ కరాటే కిక్ బాక్సింగ్ ఫీల్డ్లో ఉన్నానండి. మరి తొలిసారిగా అంటే గవర్నమెంట్ తరపు నుంచి సర్టిఫైడ్ వాల్యూడ్ ఉన్న ఒక గేమ్ కిక్ బాక్సింగ్ ఉండటం, అదేవిధంగా మరి నిహారిక ఎంఐ సంవత్సరం నుంచి కూడా ఈ కిక్ బాక్సింగ్ సాధన చేస్తూ ఉంది. మరి ఖేలో ఇండియా జిల్లా స్థాయి గోల్డ్ మెడల్ కొట్టి, అలాగే ఖేలో ఇండియా స్టేట్ గోల్డ్ మెడల్ రెండు గోల్డ్ మెడల్ కొట్టిన అమ్మాయి. మరి ఇటీవల జరిగిన పూణేలో జరిగిన నేషనల్స్లో రెండు సిల్వరు, ఒక బ్రాంజ్ మెడల్ కొట్టడం జరిగిందండి. మరి ఇటువంటి పిల్లలు ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలన్నా మాకు ఆర్థికంగా కొంచెం వెనకబడి ఉన్నాం. మా గవర్నమెంట్ ఒక ప్లేసు ఏదన్నా కొంచెం ఏర్పాటు చేస్తే ఆ ప్లేస్లో ఇండోర్ క్లాస్ కింద పెట్టి ఇటువంటి విద్యార్థులను ఇంకా ఎంతోమందిని తయారు చేయాలని ఆశ ఉంది. మరి మా ఆశని గవర్నమెంట్ ద్వారా, ఆ, మనకి మీడియా మిత్రుల ద్వారా మరి గవర్నమెంట్ తెలియజేసి మాకు సపోర్ట్ చేసి మాకు ఏదన్నా కొంచెం ఏదైనా ప్లేస్ ఇప్పితే మేము ఇంకా ఆ, ముందుకి ఇలాంటి పిల్లల్ని ఇంకా బాగా తయారు చేసి మరి మన ఇండియాకి, మన రాష్ట్రానికి మంచి మెడలిస్ట్ తయారు చేయాలని కోరిక మాలో ఉందండి.
అందరికీ నమస్కారం. నా పేరు కారుమూరి లేఖ నిహారిక. నేను మున్సిపల్ కాంట్రాక్టర్ వాసంశెట్టి పార్థసారథి గారి మనవరాలిని. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. ఖేలో ఇండియా స్టేట్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో రెండు గోల్డ్ మెడల్స్ గెలుచుకున్నాను. అలాగే మొన్న జరిగిన మహారాష్ట్ర పూణేలో జరిగిన నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో రెండు సిల్వర్ మెడల్, ఒక బ్రాంజ్ మెడల్ సాధించాను. అలాగే ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. నేను వన్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంత మంచి కోచింగ్ ఇచ్చిన మా కోచెస్కి, బీకే రత్నం గారికి, అలాగే అంజనీ కుమార్ గారికి నా తరపుగా, మా ఫ్యామిలీ తరపుగా స్పెషల్ thanks చెప్తున్నాను. అలాగే నేను బాగా ప్రాక్టీస్ చేసి బాగా చేసి నేర్చుకోవాలని, ఇంటర్నేషనల్ గవర్నమెంట్ తరపుగా మెడల్ తేవాలని నేను కోరుతున్నాను.
ఇంటర్నేషనల్ గవర్నమెంట్ మెడల్ తేవాలని.
అలాగే ఏపీ గవర్నమెంట్ నుంచి మన ఎమ్మెల్యే గారిని, శ్రీ వాసంశెట్టి సుభాష్ గారిని కోరుతున్నాం.
అన్ని విధాల
బుకే కూడా ఉంది.
మెడల్స్ అన్ని పైకి రావాలి. అలా పెట్టుకోండి. మెడల్స్ పైకి రండి. Medals okay.
మీరు కూడా ఉండండి సార్, రత్నం గారు మీరు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఉంటే బెటర్ కదా. ఎలా ఒకసారి ఎవరు నువ్వు కింద కట్టినమ్మా, చెయ్యి కింద కట్టిన.
మేడం రండి.
రైట్.